రాత్రిపూట ఇంటి తాళాలు పగలగొట్టి దొంగతనం చేసే ముద్దాయిని బాలాజీనగర్ పోలీసులు అరెస్టు చేశారు నిందితుడి వద్ద నుంచి పద్నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల విలువ చేసి నలబై నాలుగు పాయింట్ ఐదు సవర్ల బంగారు ఆభరణాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు ఈ సందర్భంగా నెల్లూరు నగరం బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ లో టౌన్ డీఎస్పీ డి శ్రీనివాసరావు నిందితుడిని మీడియా ముందు హాజరుపరిచి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు వెంకటేశ్వరపురం జనార్దన్ రెడ్డి కాలనీకి చెందిన మీదూరి సునీల్ అనే వ్యక్తి చెడు వ్యసనాలకు బానిసై సులభ పద్దతిలో డబ్బు సంపాదించాలని దొంగతనాలకు పాల్పడుతున్నారని తెలిపారు గతంలో దొంగతనం కేసులో జైలుకు వెళ్లడంతో పాటు నవాబుపేట పోలీస్ స్టేషన్లో ముద్దాయిపై డీసీ షీట్ కూడా తెరవబడిందని చెప్పారు నేరం జరిగిన నలభై ఎనిమిది గంటల్లోపు సాంకేతిక పరిజ్ఞానంతో నిందితుణ్ణి చాకచక్యంగా పట్టుకోవడంలో కృషి చేసిన బాలాజీనగర్ పోలీసులను జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారన్నారు నేరాలను అరికట్టడంలో ప్రజలందరూ పోలీసులకు సహకరించాలని డీఎస్పీ ఈ సందర్భంగా కోరారు బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో నెల్లూరు నగరం బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో త్రీ డేస్ బ్యాక్ అరవింద్ నగర్లో ఒక నేరం జరిగింది ఆ ఇంటి సభ్యులు ఊరికి వెళ్ళిన సమయంలో కొంతమంది దొంగలు దాంట్లో ఇల్లు తాళం బాగాలు కొట్టి ఇంట్లో ఉన్న ఉన్న వస్తువులు దొంగించడం జరిగింది దీంట్లో సుమారు నలభై నాలుగు సవర్లు మొన్న వస్తువులు దొంగతనం జరిగింది ఈ సందర్భంగా బాలాజీనగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి ఈ కేసు దర్యాప్తు సిఏ వీరనాయక్ గారు చేపట్టారు జిల్లా ఎస్పీ శ్రీ హరీఫ్ హఫీజ్ గారి ఆదేశాల మేరకు ఈ కేసును క్షుణ్ణంగా దర్యాప్తు చేశారు వివిధ కోణాల్లో ఈ కేసు దర్యాప్తు చేయగా దీంట్లో నగరానికి చెందిన నవపేటకు చెందిన మే మేడూరు సునీల్ ఇతను వయసు ఇరవై తొమ్మిది సంవత్సరంలో ఇతను ఉండేది రెడ్డి కాలనీలో ఉంటాడు నవోపేట ఏరియాలో ఇతను ఈ నేరానికి పాల్పడినట్టుగా నిర్ధారించి ఇతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది ఇతని దగ్గర నుంచి ఈ నేరంలో చోరీ చేయబడిన సొత్తు మొత్తం నలభై నాలుగు సవర్ల బంగారం అంటే ఇంచుమించు మూడు వందల యాభై ఆరు గ్రాములు సుమారు పద్నాలుగు లక్షల ఇరవై నాలుగు వేలు విరుద్ధ ఖరీదైన బంగారు నగలు అన్నీ కూడా ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది ఈ ముద్దాయి ఆల్రెడీ గతంలో చాలా నేరాలు పాల్పడ్డాడు రెండు వేల పదమూడు సంవత్సరం నుంచి అతను నేరాలు చేస్తున్నాడు ఇతని మీద నవాపేట పోలీస్ స్టేషన్లో ఒక డిసి స్కీట్ కూడా మెయింటైన్ చేయబడుతుంది ఇతను చూడలవాట్ల లోబడి మూసి ఉన్న ఊరికి వెళ్ళిన ఇంటి తాళం వేస్తున్న నీళ్ళని కనిపెట్టి వాటిని పగలగొట్టి కొట్టి చేస్తున్నాడు ఈ నేరం దర్యాప్తు చేయడంలో చాకచక్యంగా మన బాలాజీ నగర్ సిఏ వీర నాయక్ గారు వారి సిబ్బంది ఎస్ఐ గారు సుబ్బాని గారు అదేవిధంగా ఏఎస్ఐ శ్రీనివాసరాజు వాళ్ళ హెడ్ కానిస్టేబుల్స్ అయిన సుధాకర్ శివకుమార్ రమేష్ వెంకట్రావు మరియు కానిస్టేబుల్స్ శ్రీహరి తిరుపతి పార్థసారథి శివప్రసాద్ వీళ్ళంతా బాగా కష్టపడి నలభై ఎనిమిది గంటలలోపు ఈ ముద్దయిని పట్టుకోవడం జరిగింది ఎంటైర్ ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది వీరందరినీ కూడా ఎస్పీ గారు అభినందించారు వీరందరికీ తగు రివార్డులు కూడా త్వరలో అందజేయడం జరుగుతుంది ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారి సందేశం ఏమనగా మన గ్రా నగర ప్రజలు ఎవరైనా సరే సుదీర్ఘ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు వారి ఇంటికి తాళం వేసుకుని వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ విషయాన్ని మా పోలీసు వారు తెలియపరిచి మన అందుబాటులో ఉన్న ఉచితంగా ఉన్న ఎల్హెచ్ఎంఎస్ లాకర్ హౌస్ మోటరింగ్ సిస్టమ్ ఉపయోగించుకొని వాళ్ళ ఇళ్ళకి భద్రత కల్పించుకోవాల్సిందిగా चलिए मैंने